నెల్లూరు జిల్లాలో జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా కొడవలూరు మండలం వెంకన్నపురం గ్రామాన్ని సందర్శించారు. రిటైర్డ్ ఐఏఎస్ అధికారి కృష్ణయ్య ఆహ్వానం మేరకు గ్రామానికి చేరుకున్న కలెక్టర్కు గ్రామస్తుల సమస్యలు, వినతిపత్రాలు స్వీకరించారు. త్వరితగతిన పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు. రామాయపట్నం పోర్టు అభివృద్ధితో రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో సుమారు ఐదు వేల ఉద్యోగాలు కలుగు కలుగుతాయని కలెక్టర్ తెలిపారు. మహారాష్ట్రకు వెళ్తున్న బీపీసీఎల్ కంపెనీని ఆంధ్రప్రదేశ్లో కొనసాగించేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని వెల్లడించారు. తమ స్వగ్రామం అభివృద్ధికి కృష్ణయ్య చేస్తున్న కృషిని శుక్లా వివరించారు. ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో స్థానికులు, అధికారులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
హౌసింగ్ ఎంతవరకు వచ్చింది హౌస్? అంటే ఎంత వచ్చింది డబ్బు? ఎంత వచ్చింది అచ్చా, అది అది ఎన్టీఆర్. ఎప్పుడు ఆపారు? ఎన్ని ఎన్ని రోజుల వరకు వచ్చింది? ఎప్పుడు వచ్చింది గతంలో?
ఇప్పుడు అంతా ఒకటిన్నర సంవత్సరం
అక్కడ ఇప్పుడు ఇంకా ఎంత ఉంది మీ దగ్గర?
మా పొలం కూడా ఎకరా పదమూడు సెంట్లు ఉంది సార్. ఆన్లైన్లో మా పేరే లేదు సార్.
ఎవరి పేరు ఉంది?
కాకు శ్రీధర్ పేరు.
శ్రీధర్ వచ్చింది. ఎప్పుడు ఎప్పుడు
ఈ గ్రామమే సార్.
ఈ గ్రామం ఉంది. కానీ ఇప్పుడు భూమి మీద మీరు ఉన్నారా?
భూమి మీద మేమే ఉన్నాం సార్. ఆన్లైన్లో మా పేరే లేదు.
ఇప్పుడు నెల్లూరు జిల్లా చూస్తే అమ్మా, ఇది ఒక రాబోయే రోజుల్లో ఇండస్ట్రియల్ హబ్ గా అయిపోతుంది. గతంలో మీరు చూసి ఉంటారు, నెల్లూరుకి సౌత్ కి ఇండస్ట్రీస్ వచ్చినాయి, మనుబోలు కానీ, నాయుడుపేట కానీ, సిరి సిటీ కానీ. కానీ ఇప్పుడు నార్త్ లో చాలా ఉద్యోగాలు వస్తాయి. ఇప్పుడు మీకు ఆల్రెడీ తెలుసు అమ్మా, రామాయపట్నం పోర్ట్ వస్తున్నాయి. రామాయపట్నం పోర్ట్ పక్కనే బీపీసీఎల్ పోర్ట్ వస్తున్నాయి. నెక్స్ట్ ఇప్పుడు రాబోయే రోజుల్లో దగదర్తి ఎయిర్పోర్ట్ కూడా శాంక్షన్ అయిపోతుంది. ఇప్పుడు ఈ చాలా రోజు దీర్ఘకాలం నుంచి ఉన్న సమస్య ఇఫ్కో కిసాన్ ఎస్జెడ్ కూడా ఒక సమాధానానికి వచ్చేసింది. జనవరి నుంచి అక్కడే కూడా ఉద్యోగాలు వస్తాయి. దీని పక్కనే మాకు ఏపీఐఐసీ పార్క్స్ ఉన్నాయి, అక్కడే కూడా జాబ్స్ వస్తాయి. వాళ్ళతో నేను కలెక్టర్గా వాళ్ళతో వాళ్ళకి చాలా హెల్ప్ చేస్తున్నాం. కానీ రిటర్న్ లో ఒకటే ఒకటి అడుగుతున్నాను, నా లోకల్లో ఉన్న వాళ్ళకి మీరు జాబ్ ఇవ్వాలి.
దీని మీద వాళ్ళతో గట్టిగా మేము మాట్లాడుతున్నాము, చేయగలుగుతాము. కానీ మీ సైడ్ నుంచి నాకు ఏం కావాలంటే వాళ్ళు జాబ్ ఇస్తారు, కానీ మీరు కష్టపడి పని చేయాలి, మీకు శిక్షణ ఇంపార్టెంట్. సో ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ ఆఫీసర్ కూడా ఇక్కడే ఉన్నారు. వాళ్ళకి ఎక్కువ ఏం అవసరం లేదు. మీ పిల్లలు ఉన్నారు, క్లాస్ ఎయిత్లో ఉన్నారు, నైన్త్లో ఉన్నారు, వాళ్ళకి కొంచెం స్కిల్స్ నేర్పించాలి. కొంత ఇక్కడే వచ్చిన జాబ్స్ మోస్ట్లీ ఇంజనీరింగ్ జాబ్స్ ఉంటాయి. సో ఇంజనీరింగ్ సంబంధించిన మీ హస్బెండ్ కూడా కొంత ఐడియా ఉంటుంది, వాళ్ళతో మాట్లాడి కొంచెం వెల్డింగ్ సంబంధించిన, ఫిట్టర్ సంబంధించిన ఇట్లాంటి మెకానికల్ జాబ్స్ కొంచెం, ఇది ఎక్కువ కాదు, త్రీ మంత్స్లో సిక్స్ మంత్స్లో ఆ ట్రైనింగ్ అయిపోతుంది, మీరు ఎక్స్పర్ట్ అయిపోతారు. అప్పుడు మీకు మీ గ్రామంలోనే జాబ్ వచ్చినట్టుగా అయిపోతుంది. ఎందుకంటే మీరు హైవేకి చాలా దగ్గరలో ఉన్నారు, పది కిలోమీటర్ మ్యాక్సిమం, మహా అయితే పది కిలోమీటర్ లోపల మీ హస్బెండ్కి మీ పిల్లలకి జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. కానీ స్కిల్లింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో దయచేసి ఇట్లాంటి ఈ ఫెసిలిటీ కూడా ఇది చాలా కరెక్ట్ టైంలో ఉంది. యాక్చువల్లీ నేను గవర్నమెంట్ తరఫున ఇట్లాంటి ఫెసిలిటీస్ ఇంకా పెట్టాలి అనుకుంటున్నాను, కానీ ఇక్కడ వచ్చి చూసి ఇది ఒక మోడల్ ఫెసిలిటీ లాంటి ఉంది. ఇక్కడ ఏమైనా చేసుకోవచ్చు అంటే మంచి ఆడిటోరియం హాల్స్ ఉన్నాయి, స్వింగ్ మషిన్స్ ఉన్నాయి, ఒక వర్క్ షాప్ లాంటి అంటే కంప్యూటర్ ఎడ్యుకేషన్ కోసం కూడా పెట్టడం జరిగింది. సో ఒక మంచి ఆలోచన, ఇంత నాకు పిలవడం, అంత ఎఫర్ట్ పెట్టి, అంటే ఇట్లాంటి మీటింగ్ పెట్టాలంటే చాలా బ్యాక్గ్రౌండ్ వర్క్ చేయాలి. జస్ట్ వచ్చేసేయండి అనేది అవ్వదు. సార్ చాలా మంచి ఆఫీసర్, సార్ సార్ చాలా మంచి పేరు ఉంది. తర్వాత ఈ గ్రామం నుంచి ఉన్నారు, ఈ గ్రామంని మర్చిపోలేదు, ఇక్కడే ఉంటున్నారు, మీ అభివృద్ధి కోసం పనిచేస్తున్నారు. చాలా మంది ఏమంటారంటే ఒక స్థాయికి వెళ్ళిపోయిన తర్వాత జన్మభూమిని మర్చిపోతున్నారు. చాలా మంది ఆఫీసర్ రిటైర్మెంట్ అయిన తర్వాత ప్రైవేట్ సెక్టర్లో పనిచేస్తున్నారు, యుఎస్ఏ వెళ్ళిపోయారు, యూకే వెళ్ళిపోయారు, జన్మభూమిని మర్చిపోయారు. కానీ సార్ వచ్చేసి ఎక్కడ పుట్టారు, నేను రిటైర్మెంట్ అయిన తర్వాత అక్కడే ఉండాలి, అక్కడే ఉన్న ప్రజల కోసం ఏదో చేయాలి, ఆ భావన ఉంది. So hats off to you sir.